నమస్తే. కాకినాడ జిల్లా జగ్గంపేటలో స్థానిక గోకవరం రోడ్డులోని నూతనంగా నిర్మిస్తున్న సాయిబాబా గుడిపై వచ్చిన వివాదం, దానిపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన స్థల యజమానులు కారుకొండ శ్రీనివాసరావు, కొత్త శ్రీనివాసరెడ్డి. ముందుగా కారుకొండ శ్రీను మాట్లాడుతూ 2019వ సంవత్సరంలో కొత్త శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి దగ్గర 50 గజాల స్థలం కొనుగోలు చేయడం జరిగిందని, అక్కడ చిన్న పాన్ షాప్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నామని, అయితే బాబా గుడి నిర్మాణానికి కొద్దిగా స్థలం కావాలంటే 4 అడుగుల స్థలం ఇవ్వడం జరిగిందని, అయితే 6 అడుగుల స్థలం వరకు స్లాబ్ చేయడంతో మా స్థలంలోకి వేసిన 2 అడుగుల స్లాబ్ గుడి కమిటీ పెద్దలకు తెలిపి తొలగించడం జరిగిందన్నారు. దానికి సంబంధించి డాక్యుమెంట్లు కూడా మీడియా ప్రతినిధికి చూపించడం జరిగింది. ఈ సందర్భంగా కొత్త శ్రీనివాస్ మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా ఈ స్థలంలో కరెంటు బిల్లు, పంచాయతీ కుళాయి బిల్లు కట్టుకుంటూ డాక్యుమెంట్స్, 3 లింకులు డాక్యుమెంట్స్, కోర్టు ఆర్డర్పై సహా ఇక్కడ నివసిస్తున్న మాపై బండారు రాజా అనే వ్యక్తి స్థలం మాకు అమ్ము, ఇక్కడ మేము షాపింగ్ కాంప్లెక్స్ షార్ట్లో నిర్మించుకుంటామని అడగడం జరిగింది. మాజీ శాసనసభ్యులు అప్పటికి శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబును పిలిపించి సాయిబాబా ఆలయానికి కొత్తగా స్థలం ఇచ్చి మిగతా స్థలాన్ని మీకు స్వాధీనం చేస్తామని చెప్పడంతో ఆలయ నిర్మాణానికి అంగీకరించడం జరిగిందని, కానీ మాకు వారి స్థలం స్వాధీనం చేయకపోవడంతో కోర్టు ద్వారా మేము ఆర్డర్ తెచ్చుకున్నామని తెలిపారు. జగ్గంపేటలో అనేక రకాల కబ్జాలు చేస్తున్న బండారు రాజా దెయ్యాలు వేదాలు వెల్లించినట్లుగా ఈరోజు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఆఖరికి రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి కూడా తన కబ్జాలకు ఉపయోగించుకున్నారని వారు తెలిపారు. ఈ గుడి వివాదానికి రాజకీయ నాయకులకు ఏమీ సంబంధం లేదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పుర ప్రముఖులు పాల్గొన్నారు.
జగన్ కాలనీలో ఒకటో రెండో సైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. నీకు ఎవరు ఆర్థికంగా కావాలో, ఏమైనా లోన్లు కావాలో, ఏం కావాలో నేను సపోర్ట్ చేస్తాను అని చెప్తే అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే మన కూడా వచ్చిన ఫ్రెండ్స్ వచ్చిన ప్రభుత్వం ఎలా వచ్చింది ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాలి కాబట్టి సర్లే ఇంకేదైతే అది అయింది, 2 సెంట్లు అంతా పోద్ది, 2 సెంట్లు పోయినా సరే ఇలాగ ఓకే అని చెప్పి మన వాళ్ళందరూ కూడా చెప్పడం, దానికి నేను అగ్రి అయ్యి సర్లే పోయిన కాడ 2 సెంట్లు పోయినా 3 సెంట్లు అని వస్తుందని చెప్పి 3 సెంట్లు అని చెప్పి లేచిపోయి వచ్చేసాను. లేచిపోయి వచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ అది శంకుస్థాపన, గుడి శంకుస్థాపన చేశారు. గుడి శంకుస్థాపనకి చేసిన దానికి నేను మాట్లాడిన దానికి కరెక్ట్గా నెల 15 రోజులు జరిగింది. నెల 15 రోజులకి ఏమీ లేదు, నాకు 3 సెంట్లు అన్నది ఇవ్వటం లేదు, చేయటం లేదు. గుడి శంకుస్థాపన అయిపోతుంది. గుడి శంకుస్థాపన నైట్ 10 గంటలకు నాకు ఫోన్ చేశారు. ఎవరు బండారాజు మొత్తం ఎమ్మెల్యే ఇంటి గంట మొత్తం అందరూ చేశారు. ఉదయం పొద్దున్న 10 గంటలకల్లా మీరు ఎవరైతే ఫ్రెండ్ సర్కిల్ తీసుకొని నా దగ్గరికి వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని గుడి దగ్గర రండి, మీ సైట్ మీకు అప్పచెప్పేస్తున్నాను. మీ అందరూ కూడా మన వాళ్ళందరూ ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా పొద్దున్న అలాగే రావడం జరిగింది. వచ్చాడు, కూర్చున్నాం, శంకుస్థాపన అయిపోయింది. శంకుస్థాపన అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు లేచి వెళ్ళిపోయారు. లేచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యే గారిని అడిగారు, మన వాళ్ళు ఆఫ్ చేసేది ఏంటి మన వాడు మరి 3 సెంట్లు ఇస్తున్నారు కదా, మరి ఏంటి రమ్మన్నారు కదా అంటే, అదే ఆలోచిస్తున్నాం, జగన్ కాలనీ ఇచ్చేద్దాం అనుకున్నాం మీకు సైట్లు ఇంకా ఇక్కడ ఎలా సరిపడి చేసుకుని ఏదో రకంగా అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు.
దాని తర్వాత దరిమిలా దీన్ని ఇంచుమించు అలా జరిగిన సైట్ ఇది. ఇంచుమించు అనుకోవడం ఏంటంటే ఈయన రాజా గారు ఏమంటే ఇలా చెప్పి అలా చెప్పి ఇలా చెప్తున్నారు. ఓన్లీ ఇది ఫస్ట్ ఇది ఓన్లీ కబ్జా కావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈయనకి అమ్మమ్మ ఉన్నప్పుడు అమ్మ పోవడం తప్పు. నేను ఆల్రెడీ 4 సంవత్సరాలు హైకోర్టుకి వెళ్ళి 6 లక్షల రూపాయలు కోర్టుకు ఖర్చు పెట్టుకున్నాం. నెక్స్ట్ దీని వల్ల ఏంటంటే బండారు రాజు అక్కడ నైట్ నైట్ కరెంట్ తీయంతం, కుళాయి డమ్మీ చేయంతం, నెక్స్ట్ పొక్కులను పెట్టి ఆల్రెడీ ఎల్లాపార కాపు అని చెప్పి పొక్కులను వైట్ వైట్ పొక్కులను పెట్టి అప్పుడు పొక్కులను పెట్టి తీస్తే 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా ఆస్తి నష్టపోయింది. ఎందుకంటే అక్కడ కింద నుయ్యా వాటర్ ట్యాప్లో మోటార్. అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా మిత్రులకు, సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. ఇవాళ చెప్పే ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసింది ఏంటంటే, గత కొన్ని రోజులుగా మీకు తెలుస్తూనే ఉంది ఈ స్థలం విషయంలో టోటల్గా నిన్న బండారాజు అనే వ్యక్తి ప్రెస్ మీట్ ద్వారాగా చెప్పడం చూసి ఇవాళ ఖండనం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దాని విషయం ఏంటంటే 2003లో ఇది కొన్న తర్వాత 2020 వరకు కూడా మీ స్థలంలో మీ వ్యాపారం చేస్తూ ఉన్నాం. ఆ విషయం జగ్గంపేట ప్రజలు, నియోజకవర్గం ప్రజలందరికీ తెలిసిందే, నాయకులకి అందరికీ కూడా. అలాగే ఈ స్థలం మీద ఉన్న విషయం ఏంటంటే, ఈ విషయం ఎలా వచ్చిందన్నది మీకు చెప్పాలి కాబట్టి ఇప్పుడు తెలియాలి కాబట్టి చెప్తుంది జరుగుతుంది. ఇది 2017 నుంచి అంటే 2016 నుంచి 18 వరకు కూడా ఒక నాయకుడు అంటే మండల స్థాయి నాయకుడు అంటే బండారు రాజు అనే వ్యక్తి చాలామందితో అంటే ఈ స్థలం ఖాళీగా శ్రీనివాసరెడ్డి స్థలం చాలా సంవత్సరాలు బట్టి ఇంచుమించు గత 15-20 సంవత్సరాలు దగ్గర నుంచి ఖాళీగా ఉంచేసాడైనా పట్టుకుంటలేదని చెప్పి అమ్మేస్తారు లేదని చెప్పి నలుగురు ఐదు వ్యక్తులతో కౌరు పంపించడం జరిగింది. నేను ఆల్రెడీ నాతో ఇద్దరు వ్యక్తులు చెప్పడం ఎలా అంటే, ఫలానా వ్యక్తి ఇలా అమ్మేస్తారు సైట్ అని చెప్పి అడుగుతున్నారండి, ఏంటి మరి శ్రీనివాసరెడ్డి గారు అంటే అమ్మడం నేను అమ్మనండి, పిల్లలు ఉన్నారు ఇంకా ఇదే ఉంది లాస్ట్ అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక ఇద్దరితో కూడా అయినా నేను లొంగలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంచుమించు కొంచెం ధైర్యంగా ఉంటాం కాబట్టి ఆల్రెడీ లొంగలేదు. అప్పుడు పెద్ద ఆఫీస్ నుంచి ఆర్డీఓ అని చెప్పి జీప్ వేసుకొని వచ్చారు. స్వయంగా వచ్చి జీప్ వేసుకు వస్తే నా కవర్ వస్తే నేను వచ్చాను. వస్తే నేను ఎవరంటే పలానా ఆర్డీఓ ఆఫీస్ అంటే దీని ఈ స్థలం మరి ఫారం పోక్ అంటున్నారండి, అదేనండి డాక్యుమెంట్ మాకు దగ్గర ఉన్నాయి చూపించాను. అప్పటికి ఆ ఆర్డర్ ఉంది. అప్పటికి ఆర్డీఓ 2019లో వచ్చినప్పటికి ఒక ఆర్డర్, కోర్టు ఆర్డర్ ఉంది, పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్, 3 లింకులు డాక్యుమెంట్ చూపించాను. ఆర్డీఓ ఆయన వచ్చిన ఏమన్నారంటే, మీరు ఆల్రెడీ 18 సంవత్సరాలు కుళాయి పంపుతుంది, 18 సంవత్సరాలు కరెంట్ బిల్ ఉంది, 3 లింకులు డాక్యుమెంట్ ఉంది, కోర్టు ఆర్డర్ ఉంది. అప్పుడు ఆర్డీఓ వచ్చేటప్పటికి అవన్నీ చూసి ఆయన ఏం మాట్లాడే జీపీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయన ఏం ఈ ప్రశ్న లేదు. తర్వాత తర్వాత దరిమిలా ఈ ఎంఆర్ ఆఫీస్ ప్రెస్సింగ్ తీసుకున్నారు. ఎంఆర్ ఆఫీస్లో కూడా ఆల్రెడీ దాని జోలికి వెళ్ళమండి, ఎందుకంటే ఆల్రెడీ అతను 18 సంవత్సరాలు నివాసం ఉంటున్నాడు, అక్కడ నివాసం ఉన్న దానికి మేము వెళ్ళడానికి సరిపోవని చెప్తే పట్టా ఇచ్చుకొని కూర్చున్నారు అక్కడ ఎంఆర్ ఆఫీస్లో. పచ్చయించి పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు 3 రోజులు కూర్చున్నారు పట్టా ఏమని. ఆవిడ ఇవ్వలేదు, ఎంఆర్ఓ లేడీ ఇవ్వలేదు. అప్పుడు కలెక్టర్ గారిని సంప్రదించారు. కలెక్టర్ గారు కూడా అప్పుడు ఎవరు చేసినా మళ్ళీ ఆర్డీఓకి ఎంఆర్ఓకి చేయటం అప్పట్లో మనకి ఏంటంటే చాలామంది టీచర్స్ కాలనీ అంటే టీచర్స్ కాలనీ మూడు భాగాలండి, ఒక భాగం కాదు. అంటే మేము ఇప్పుడు నీ షెడ్ ఉన్న భాగం ఒక భాగం, నెక్స్ట్ పక్కన ఎండిఓ నాగేశ్వరరావు ఉన్నది రెండో భాగం, నెక్స్ట్ డిఎం గారు ఉన్నది మూడో భాగం అండి. మూడు భాగాలు మూడు బిట్ల కింద ఎడతీశారండి. రెండో భాగంలో ఎడతీసిన దాంట్లో కామన్ సైట్లో రామాలయం ఉంటుంది, అడప శ్రీనివాస్ ఇంటి ఎదురుకుంటా రామాలయం ఉందండి. మరి మూడో దాంట్లో చివరి ఉన్నాడు స్థలం వదిలేశారన్నారు, కమ్యూనిటీ సైట్ వదిలేరన్నారు, కానీ ఏం కట్టలేదు. కానీ దీనికి కమ్యూనిటీ సైట్ వదలలేదు. కొన్ని కమ్యూనిటీ సైట్ అంటే వదిలితే ఎవరికైనా అంటే విలేకరులు మీకు తెలుస్తుంది, కొంతమంది జనరల్ అందరికీ తెలుస్తుంది. సైట్ ఎప్పుడైతే కమ్యూనిటీ సైట్ వదిలితే ఆ సైట్ తాలూకు వెంటనే పంచాయతీకి అప్పచెప్తారండి, ఈ సైట్ కామన్ సైట్ వదిలింటే మీరు డెవలప్మెంట్ చేయండి అని. లేదు డాక్యుమెంట్లోనే ఉంటుంది, లేదు పంచాయతీగానే అప్పచెప్తారు. రెండు చేయలేదు. అవన్నీ చూసే కొన్నామని చెప్పి మన వీడియోలో కూడా రెండు వీడియోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రోజుల ఇంచుమించు నీ కొన్న రోజుల్లో 2003లో 5 లక్షల రూపాయలు పెట్టుకున్నాం. ఎంక్వైరీ చేసుకున్నాం. అలాగే ఎంఆర్ ఆఫీసు, మన పంచాయతీ, మన ఆర్ఎంబి జేఈ సత్యనారాయణ గారిని మొత్తం అందరినీ ఎంక్వైరీ చేసి, ఎందుకంటే 2003లో 4,50,000 రూపాయలు ఎక్కువ అంటే ఎక్కువ, అది చాలా జాగ్రత్తగా ఆలోచించి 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 కొనడం జరిగింది. అందుకే ఇదేంటి ఈ కమ్యూనిటీ సైట్ అంటున్నారు కాదు, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఈ సైట్లో 30 మంది మాత్రమే కొనుగోలండి. 30 మందిలో కొత్త శ్రీనివాసరెడ్డి ఒకడు ఉన్నాడు. ఇప్పుడు ఎడదీసిన.